హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Varyalife styles. ఇవాళైతే నేను అంటే సండే రోజు అనమాట, ఇది ఎగ్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా డాబా స్టైల్ అనమాట, ఇది చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి కానీ పుల్కాలోకి, చపాతీలోకి, వైట్ రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా చేయొచ్చు, తొందరగా కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా నేనైతే ఒక 4 పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఇట్లా నూనెలో వేయించుకుంటున్నాను. ఒక సైడ్ అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వాటిని అయితే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అలానే ఒక 2 పెద్ద సైజు టమోటా కూడా చిన్నగా కట్ చేసుకుని జార్లోకి అయితే వేసుకున్నాను. ఒక 2 ఇలాచి, అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మనం ఎంత కారం పొడి వేసుకున్నా కూడా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా మిక్సీకి అయితే వేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్నా కదా, చాలా నున్నగా అయితే వేసుకున్నాను అనమాట, ఎక్కడ పలుకు లేకుండా. ఇప్పుడైతే ఎగ్స్ కూడా బాయిల్డ్ అయినాయి. వీటిని అయితే మధ్య మధ్యలోకి మసాలా లోపల ఎగ్ లోపలికి వెళ్ళేటట్టు చిన్న ఘాట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది డాబా స్టైల్ అనమాట, అంటే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. కొంచెము ఎగ్స్ ఇలా ఫ్రై చేయడం వలన ఉప్పు కారం ఎగ్ లోపలికైతే వెళ్తుంది కదా, బాగుంటుంది అనమాట తినేటప్పుడు. మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇప్పుడు అదే ఆయిల్లోకి అయితే కొంచెం ఆవాలు, ఒక 2 లవంగము, కొంచెం జాజికాయ అవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే దీంట్లోకి వేసి కలుపుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దీంట్లోకి మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయనట్లు అంటే వేసే పని లేదనమాట. మొత్తం అంతా ఇలా మనం వేసిన తర్వాత కలుపుకొని కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్లు కారము, ధనియాల పొడి అయితే వేసి, అలానే పసుపు, సాల్ట్ ఎంత కావాలంత అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మరి కొంచెం ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని దీంట్లోకి మనకి ఎంత అంటే క్వాంటిటీ ఎంత కావాలో అంతే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మరీ పల్చా కాకుండా మరీ గట్టి కాకుండా మీడియంగా ఉండేటట్టయితే వాటర్ అయితే వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇది కాగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, అలానే మనం ఉడికించిన ఎగ్స్ కూడా దీంట్లోకి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మరీ బాయిల్ చేసుకుంటే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
దీంట్లోకి నేను గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. కావాలంటే కొంతమంది చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు, ఎగ్ మసాలా కూడా వేసుకోవచ్చు. చూసారుగా, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మొత్తం అంతా కలిపి చివరిలో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి రైస్లోకి అయితే పెట్టుకుంటున్నాను. సో ఇవాళ మా ఇంట్లో లంచ్ అయితే ఇదే అనమాట. ఇంతకీ మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. గ్రేవీ అనేది ఇలా ఉంటే కనుక మనకి చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే ప్రజెంట్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలు రైస్లోకి అయితే బాగా ఇష్టంగా తింటారనేసి ఇంకా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఇదనమాట వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీరు ఒకసారి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.